మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమస్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. మూడడుగుల నేలను దానంగా కోరిన వామనుడితో బలిచక్రవర్తి ఇలా అంటున్నాడు. వసుధా ఖండము వేడితో గజములన్ వాంఛించితో వాజులన్ వెసనూహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నేరవీవడుగ నీ భాగ్యంబులీపాటిగాక అసురేంద్రుండు పదత్రయంబడుగ నీ అల్పంబు నే నేర్చునే. అసురేంద్రుండు పదత్రయంబడుగ నీ అల్పంబు నీ నేర్చునే. వామన, నీవు భూభాగాన్ని కోరావా, ఏనుగులను కోరావా, గుర్రాలను కోరావా, యువతులను కోరావా? పసిబాలుడవు, నీకు అడగడం తెలీదు. నీ సౌభాగ్యం ఇంత అల్పమైందా? మరీ మూడడుగులు మాత్రమే అడిగావు. అయినా ఇంతటి రాక్షస చక్రవర్తిని అంత అల్పమైనది ఎలా ఇస్తాను? అనిన మొగంబునం చిరునగువు మొలకలెత్త గృహమేధికి మేధావి ఇట్లనియే. ఇలా ఇంత చిన్నదానమా అంటున్న బలిచక్రవర్తితో ముఖం మీద చిరునవ్వు అంకురించుచుండగా మేధావి అయిన ఆ వామనుడు ఇలా అన్నాడు. గొడుగో జన్నిదమో కమండలమో నాకు ముంజియో దండమో ఒడుగేనెక్కడ భూములెక్కడ కరుల్వామాక్షుల స్వంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్. రాజా, నేను బ్రహ్మచారిని. నాకు గొడుగో జందెమో కమండలమో ముంజిత్రాటి మొలతాడో దండమో అవసరం. అంతేకాని బ్రహ్మచారినైన నాకు ఏనుగులు, స్త్రీలు, గుర్రాలు ఎందుకు? నా నిత్య కర్మలకు వీటితో పని లేదు. ఇంకా ఇవి నాకు అడ్డంకులవుతాయి. కాబట్టి కాదనక నేను కోరిన మూడడుగుల నేల ఇస్తే అదే నా పాలిటికి బ్రహ్మాండం, అదే నాకు బ్రహ్మానందం. అది ఇనుగాక అదేగాక Vyaptim bondaka వగవక ప్రాప్తం బగులేశమైన పదివేలంచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన జక్కంబడునే.
దేనిని ఆశించక, అనవసరమైన వాటి కోసం ప్రాకులాడక, దొరకని దానికోసం దుఃఖపడక, దొరికింది కొంచెమైనా దానినే పదివేలుగా భావిస్తూ తృప్తి పొందని వానికి ఏడు దీవులను సంపదగా పొందినా కూడా తృప్తి లభించదు. వామనుడు ఒక అద్భుతమైన తత్వాన్ని, సత్యాన్ని మన కోసం ఆవిష్కరిస్తున్నాడు. తృప్తి లేకపోతే ఎంత సాధించినా, ఎంత లభించినా మనిషి సుఖంగా శాంతిగా జీవించలేడంటున్నాడు. ఇందులో సప్తద్వీపాలు, జంబూద్వీపం, ప్లక్షద్వీపం, కుశద్వీపం, శాకద్వీపం, శాల్మల ద్వీపం, క్రౌంచద్వీపం, పుష్కరద్వీపం. సప్తద్వీపాల సంపదలు లభించినా తృప్తి లేని వాడికి సుఖం లభించదంటున్నాడు. ఆశాపాశముతా కడున్నిడుపు లేదంతంబు రాజేంద్ర వారాసి ప్రావృతమేది నీ వలయ సామ్రాజ్యంబు సేకూడియున్ గాసింబొందిరిగాక వైన్యగయా భూకాంతాదులున్ అర్థకామాశం బాయగ నేర్చిరే మును నిజాశాంతంబులంజుచిరే. ఓ మహారాజా, ఆశ అనే తాడు చాలా పొడవైనది, దానికి అంతులేదు. పూర్వం వేనుని కుమారుడు పృథుచక్రవర్తి, గయుడు మొదలైన రాజులు సముద్రాల దాకా వ్యాపించిన సామ్రాజ్యాన్ని సంపాదించి పాలించారు. అయినా కూడా వారు వెతలపాలయ్యారే కానీ అర్థము మీద, కామం మీద ఆశను వదలలేదు. వారి ఆశలు నెరవేరనూ లేదు. సంతుష్టుడీ మూడు జగముల పూజ్యుండు, సంతుష్టుడీ మూడు జగముల పూజ్యుండు, సంతోషికెప్పుడు జరుగు సుఖము, సంతోషిగాకుంట సంసార హేతు, సంతసంబున ముక్తి సతియు దొరకు, పూట పూటకు జగంబుల యదృచ్ఛాలాభతుష్టిని తేజంబు దోన పెరుగు, పరితోషహీనత ప్రభ సెడిపోవును జలధారణ నలంబు సమయునట్లు, నీవు రాజవనుచు నిఖిలంబు నడగుట తగవుగాదు నాకు, తగిన కొలది ఏను వేడుకొనిన ఈ పదత్రయమును చాలదనకయుమ్ము చాలు చాలు.
తృప్తి కలిగిన వాడు ముల్లోకాలలోనూ గౌరవింపబడతాడు. తృప్తి గలవానికి ఎప్పుడూ సుఖం లభిస్తుంది. సంతోషం లేకపోవటమే ఈ సంసార బంధంలో చిక్కుకోవడానికి కారణం. ఆనందముచే మోక్షం లభిస్తుంది. ఏ పూట కాపూట తనంత తానుగా దొరికిన దానితో తృప్తిని పొందితే తేజస్సు పెరుగుతుంది. సంతోషం లేకపోతే నీళ్ల వల్ల నిప్పు నశించినట్లు తేజస్సు నశించిపోతుంది. నీవు రాజువని నేను అవి ఇవి అన్నీ కోరటం భావ్యం కాదు. నాకు తగినట్లుగా నేనడిగిన మూడడుగుల నేల మాత్రం కాదనకుండా ఇవ్వు, అదే చాలు, అంతే చాలు అని ఇట్లు పలుకుచున్న కర్వునకు ఉర్వీదానంబు సేయందలంచి కరకలిత సలిల కలసుండైన అవ్వితరణ ముఖరునింగని నిజ విచారయుక్త ధనుజరాజ్య చక్రుండగు శుక్రుండిట్లనియే. నాకింతే చాలంటూ పలికిన వామనునికి మూడడుగుల నేలను దానం చేయడానికి బలిచక్రవర్తి జలకలశం చేతిలోకి తీసుకుని సమాయత్తమయ్యే సమయంలో రాక్షసరాజ్య నిర్వహణాదక్షుడైన శుక్రాచార్యుడు దానశీలుడైన దానవ చక్రవర్తితో ఇట్లా అన్నాడు. దనుజేంద్ర, ఈతడు ధరణీసురుడుగాడు, దేవకార్యంబు సాధించు కొరకు హరి విష్ణుడవ్యయుండదితి గర్భంబున కశ్యపసూనుడై కలిగెన్ అకటా ఎరుగకీతని కోర్కి నిచ్చెదనంటివి దైత్య సంతతికు భద్రవము వచ్చు. నీ లక్ష్మి తేజంబు నెలవు నైశ్వర్యంబు వంచించి ఇచ్చుతావాసవునకు మునసి జగములెల్ల మూడు పాదంబులన్ అఖిల కాయుడగుచునాక్రమించు సర్వధనము విష్ణు సంసర్జనము చేసి బడుగు పగిదినట్లు బ్రతికెదీవు. ఓ రాక్షసరాజా, బలిచక్రవర్తి, ఇతడు బ్రాహ్మణుడు కాడు, అనంతాత్ముడైన విష్ణువు. దేవతల పనిని నెరవేర్చేందుకు కశ్యపుని కొడుకుగా అదితి గర్భములో పుట్టినవాడు. అయ్యో, తెలియక ఇతని కోరికను తీరుస్తానని చెప్పావు. దీనివల్ల రాక్షసులకు హాని సంభవిస్తుంది. నీ ధనం, తేజం, స్థానం, ఐశ్వర్యం అన్నీ కూడా ఈ వామనుడు మోసంతో తీసుకుని ఇంద్రునికిస్తాడు. విశ్వరూపాన్ని ధరించి లోకాలన్నింటినీ మూడడుగులతో ఆక్రమించుకుంటాడు. సకల భాగ్యాలను హరికి సమర్పించి నిరుపేదగా నీవెట్లా జీవిస్తావయ్యా? ఒక్క పదంబున భూమియున్ ఒక్కట త్రిదివంబుంద్రొక్కి ఉన్నతమూర్తిన్ దిక్కులు గగనము తానై వెక్కసమయ్యున్న నెందు వెడలెదు చెప్పుమా.
ఈ వామనుడు ఒక్క అడుగుతో భూలోకాన్ని, ఇంకొక అడుగుతో స్వర్గలోకాన్ని ఆక్రమించి విశ్వరూపముతో దిక్కులు ఆకాశం పిక్కటిల్లేలా పెరిగి అంతా తానై నిండిపోతాడు. అప్పుడు నీవెక్కడికి పోతావో చెప్పు. మిత్రులారా, ధన్యవాదాలు. శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో ఇంకా ఏమంటున్నాడో తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.